Myna stories.
చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఎంత మాట పడితే అంత మాట అనేస్తావా? సారీ చెప్పు వదినికి
అని అనూషతో పుష్పలతకి సారీ చెప్పిస్తాడు సురేష్.
ఇంకోసారి వదినతో అలా ప్రవర్తిస్తే తోలు ఒలిచేస్తా, జాగ్రత్త, పో లోపలికి
అని గట్టిగా కసురుకుంటాడు సురేష్. అనూష ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. పుష్పలత కళ్ళు చల్లబడతాయి. ఆనందంగా నవ్వుకుంటుంది. ఆ తర్వాత రోజు ఆఫీస్ దగ్గర శ్రీనివాస్,
ఏంట్రా రాత్రి నువ్వు చేసిన పని? మరి లేకపోతే ఏంటన్నయ్యా, వదినని పట్టుకొని అంత మాట అనేస్తుందా? ఆపరా, మీ వదిన ఏం చేసిందో నీకేం తెలుసురా. ముందు మీ వదినే తనపై చెయ్యెత్తింది. అనూష మంచి పిల్ల, తప్పు చేశావురా. సాయంత్రం ఇంటికెళ్ళాక తనకు సారీ చెప్పు. అలాగే అన్నయ్యా
అని అనుకుంటారు. శాంతి అనూష కూరగాయల కొట్టు దగ్గర కలుస్తారు. ఏంటి నిన్న మొత్తం మీ ఇంట్లో నుండి ఏదో గొడవ వినిపించింది?
ఏముంది, మామూలే. మా అక్కకి నాకు గొడవ జరిగింది.
దేని గురించి గొడవ?
ఉన్నారుగా పని పాట లేని అమ్మలక్కలు. ఆ రోజు వారికి గడ్డి పెట్టినట్టు మాట్లాడా కదా, వాళ్ళు అది మనసులో పెట్టుకొని నా గురించి మా అక్కతో ఏదో చెప్పినట్టున్నారు. అదే గొడవ.
ఆ మాత్రం సమర్థులే వాళ్ళు. నాకు వాళ్ళ గురించి బాగా తెలుసు.
ఇలాంటి వాళ్ళకి భయపడే రకం కాదులే నేను.
అవును, మనం ఇలా ఉండకపోతే వాళ్ళు మనల్ని అత్తింట్లో కాపురాలు చేయనివ్వరు
అనుకుంటూ ఇంటికి వస్తారు. అక్కడే అరుగుపై కూర్చొని ఉన్న అమ్మలక్కలు,
ఏంటమ్మాయ్, నిన్న మీ ఇంట్లో ఏదో గొడవ జరిగినట్టుందే, ఆ విషయం మీకెలా తెలుసు? గోడకి చెవులుంటాయమ్మాయ్, ఆ మాత్రం తెలీదా?
అవును శాంతి, గోతికాడ గుంట నక్కకి ఇక వేరే పనేముంటుందిలే, పక్కిళ్లలోకి తొంగి చూడటం తప్ప.
ఎవర్నమ్మాయి అంటున్నావు?
ఇంకెవర్నీ, మిమ్మల్నే. నా చేత తిట్టించుకోందే మీకు నిద్ర పట్టదు కదా.
ఏంటమ్మాయ్, ఏమో చిన్నపిల్లవే అని ఊరుకుంటుంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావే. మాటలతో సరిపెట్టింది, ఆనందపడండి. అదే నేనైతేనా చేతలతో సరిపెట్టేదాన్ని. ఓహో, ఇదంతా నీ ట్రైనింగా? నువ్విలాగే రెచ్చిపోతూ ఉండు, ఏదో రోజు నీకు కూడా బాగా కోటింగ్ పడేలా చేస్తాం. అంతేలే, తాను చెడినమ్మ ఊరంతా చెరపాలనుకుందట. అంటే ఏంటే అర్థం? ఏముంది, మీ మొగుళ్ళు మిమ్మల్ని ఎలాగూ కొడుతున్నారు కదా అని ఇలా ఊరి మీద పడి అందర్నీ కొట్టించటానికి పుల్లలు పెడుతున్నారా? ఎంత మాటన్నావే పిల్ల మమ్మల్ని. మాతో కయ్యం అంత మంచిది కాదు మీకు. వీళ్ల బొంద, వీళ్ళు మనల్ని ఏం చేస్తారులే, పదానుష వెళ్దాం
అని ఎవరిళ్లల్లోకి వారు వెళ్ళిపోతారు.
పొద్దున్నే ఎవరు మొహం చూశామో ఏమో, వీళ్ల నోళ్లల్లో నోళ్లు పెట్టి అనవసరంగా తిట్టించుకున్నాం.
ఇంకెవరి మొహం, మనిద్దరమే ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకొనుంటాం. అలాగా, అయితే ఇవాళ్ల మనం లేచిన వేళ మంచిది కానట్టుందిలే
అని అనుకుంటూ వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. జానకమ్మ ఊరి నుండి రాగానే ఏడుస్తూ ఎదురు వెళ్తుంది పుష్పలత.
ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
అత్తయ్య, నువ్వు లేని సమయం చూసి నన్ను అది ఎన్ని మాటలందో తెలుసా అని విషయం మొత్తం అత్తకు వివరిస్తుంది.
ఏమన్నా కుక్కిన పేనులా పడుండేది, దానికంత ధైర్యం ఎక్కడిది?
అదే అత్తయ్య, నాకు అర్థం కావటం లేదు. దానిలో ఏదైనా దెయ్యం దూరిందేమో అనిపించింది.
దెయ్యమా దాని బొందా, ఇంట్లో నేను లేను కదా అని ధైర్యం చేసుంటుంది. పద, దాని సంగతేంటో తేలుద్దాం
అని అనూష దగ్గరకు వెళ్తారు.
ఏంటే నేను లేని సమయం చూసి నా కోడలిపై నోరు పారేసుకున్నావట?
అది నా తప్పేం లేదత్తయ్య, అయినా కూడా అక్క దీన్ని పెద్ద రాద్ధాంతం చేసి మా ఆయన చేత నన్ను కొట్టించింది.
కొట్టకు ఊరుకుంటారా ఏంటి?
ఏంటత్తయ్య, నా తప్పు లేకపోయినా మీరు కూడా నన్నే అంటున్నారు.
ఏంటే నోరు లేస్తుంది? ఎక్కువగా మాట్లాడితే అట్లకాడ కాల్చి వాత పెడతా, జాగ్రత్త.
ఆ మాటకి అనూష కోపం పట్టలేకపోతుంది. తన చేతిలో ఉన్న గిన్నెను గట్టిగా నేలకేసి విసిరి కొడుతుంది. ఊహించని ఆ చర్యకు జానకమ్మ, పుష్పలత ఆశ్చర్యపోతారు. అత్తయ్య, మనం ఇక్కడే ఉంటే అది మనల్ని కొట్టేలా ఉంది, పదండి పోదాం అని అత్తని తీసుకొని హాల్లోకి వస్తుంది పుష్పలత.
ఏంటే దానికి ఏమైంది? ఒక్క క్షణం నా గుండె ఆగిపోయిందనుకో, ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి.
ఇంకా నయమత్తయ్యా, మనం చాలా అదృష్టవంతులం, బ్రతికిపోయాం. ఆ దెబ్బేదో మన మీద పడుంటే ఇద్దరం బల్లుల్లా నేల కరుచుకునేవాళ్లం.
అవునే, అయినా దీనికి ఇంత ధైర్యం ఎక్కడిది?
ఏమో అత్తయ్యా, పిల్లిని కూడా గదిలో పెట్టి కొడితే పులవుతుందంటారు కదా, కొంపదీసి దీనికి కూడా అలాగే జరిగిందేమో.
ఏమోనే, నాకింకా గుండెదడ తగ్గలేదు.
అప్పుడే పక్కింటి శాంతి ఇంట్లోకి వస్తుంది.
అనుషా, అనుషా!
ఏంటి శాంతి, ఇలా వచ్చావేంటి?
ఏం లేదనుషా, నీకు కాకరకాయ కారం పెట్టడం బాగా వచ్చు కదా, అది ఎలా చేస్తారో నాకు కొంచెం చెప్పవా?
అదేముంది శాంతి, చాలా తేలిక. ముందు కాకరకాయకి వెనక ముందు తోకలు కట్ చేసి దానిపైన చెక్కుని చర్మం ఒలిసినట్టు ఒలిసి దాని పొట్టని కోసి గొడ్డుకారం పెట్టి దాని ఒంట్లో చేదు దిగేదాకా సలసలా కాగే నూనెలో వేయించి తీస్తే ఉంటుంది ఆ రుచి అద్భుతం. చూసావా అత్తయ్య, అది ఆ శాంతికి కాకరకాయ కారం ఎలా పెట్టాలో చెప్తున్నట్టు లేదు, ఆ వంకతో మనల్ని అలా తాట తీస్తానని హింటిస్తున్నట్టుంది.
అవునవును, ఇక ఆలస్యం చెయ్యకూడదు. దీని కథకి మంగళం పాడాల్సిందే
అని పట్టరాని ఆవేశం తెచ్చుకొని బీపీ ఎక్కువై కళ్ళు తిరిగి పడిపోతుంది జానకమ్మ. ఎంత పిలిచినా పలకకపోవటంతో శ్రీనివాస్ సురేష్లకి ఫోన్ చేస్తారు. రామకృష్ణ కూడా అదే సమయానికి ఇంటికి వస్తాడు. కాస్త అటూ ఇటూ సపర్యలు చేసేసరికి జానకమ్మ కొద్దిగా తేరుకుంటుంది. ఈలోగా కొడుకులిద్దరూ ఇంటికొస్తారు.
అమ్మా, ఏమైందమ్మా?
ఏమోరా, నా కొంట్లో ఏదో అవుతున్నట్టుంది.
అదేంటమ్మా సడన్గా ఏమైంది నీకు? ఆరోగ్యంగానే ఉన్నావు కదా.
ఇదంతా అసలు నీ వల్లేరా. నీ పెళ్ళాం వచ్చినప్పటి నుండి నాకు మనశ్శాంతి లేదు. దానివల్లే నాకు ఈ రోగం వచ్చినట్టుంది.
అవును, పాపం గుండ్రాయిలా ఉండే అత్తయ్య గారు ఎంత చిక్కిపోయారో చూడండి.
ముందు నువ్వు నోర్ముయ్, సందు దొరికితే దూరిపోతావు. జానకి, ఇప్పుడు కూడా నీ చిన్న కోడల్ని వదలవా? ఆ పిల్ల ఏం పాపం చేసింది? తన పనేదో తను చేసుకుంటుంది కదా.
అవునులే, మీకు మీ కోడలే ముఖ్యం. పెళ్ళాం ఏమైపోయినా పర్వాలేదు. నేను చచ్చే వరకు నన్ను ఇలాగే పీక్కు తింటూ ఉండండి.
అమ్మా, ఏం మాటలవి?
అవునరా, నీ పెళ్ళాం ఈ ఇంట్లో ఉంటే నేనిక్కడ ఉండలేను. మీకు అది కావాలో నేను కావాలో తేల్చుకోండి.
నీకేమన్నా మైండ్ పోయిందా అమ్మా? చిన్నపిల్లలా మాట్లాడకు. ఒరే, మీ అమ్మ అలాగే బెదిరిస్తుందిలేరా, పట్టించుకోకండి.
అవునులే, నేనిక ఈ ఇంట్లో ఉండటం అనవసరం. నేను వెళ్ళిపోతాను.
వద్దత్తయ్యా, మీరెళ్ళొద్దు. నేనే మా పుట్టింటికి వెళ్ళిపోతాను. నేనెంత మంచిగా ఉన్నా మీకు నచ్చనని అర్థమైపోయింది. ఇంకా ఇక్కడే ఉండి మిమ్మల్ని బాధ పెట్టలేను.
అమ్మా, తొందరపడకమ్మా.
లేదు మావయ్య గారు, ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఓవైపు తల్లి, మరోవైపు భార్య. పాపం సురేష్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు.
అనూష, ఆగమ్మా.
దయచేసి నన్ను ఆపకండి బావగారు
అని అనూష ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. జానకమ్మ, పుష్పలత చాలా సంతోషిస్తారు.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.